kalki 2898 ad.
పొద్దు పొద్దున్నే ఫైట్ అండ్ బుజ్జి. ఎంత మంచి కళ ఉన్నాను తెలుసా?
Kalki movie trailer కోసమే ఇప్పుడు ఎక్కడ చూసినా చర్చ జరుగుతోంది. డైరెక్టర్ nag ashwin క్రియేట్ చేసిన అద్భుతాన్ని kalki ప్రపంచాన్ని చూసి అంతా ఫిదా అయిపోతున్నారు.
నాలాంటి ఎంతమందికి నువ్వు అక్కడ హీరో తెలుసా? నాతో రా.
యూనిట్స్ ఎక్కువ ఇస్తారా?
nag ashwin టాలెంటే వేరు, నెక్స్ట్ లెవెల్ అంటూ కామెంట్లు పెడుతున్నారు. హాలీవుడ్ రేంజ్లో ఉన్న విజువల్స్, గ్రాఫిక్స్, మేకింగ్ చూసి సినీ క్రిటిక్స్ కూడా ప్రశంసలు కురిపిస్తున్నారు.
ప్రపంచంలో ఒకటే ఒక సైడ్, నీ సైడ్.
అతని టాలెంట్ అదుర్స్ అని పొగుడుతున్నారు. అయితే ట్రైలర్ చూస్తే ఈ సినిమా కోసం nag ashwin ఎంత కష్టపడ్డాడో తెలుస్తోంది. అదిరిపోయే గ్రాఫిక్స్తో కొత్త ప్రపంచాన్ని చూపించారు మేకర్స్. మహాభారతం నుంచి ఈ సినిమా కథ మొదలవుతుందని ఇప్పటికే పలుమార్లు నాగి తెలిపారు. ఇప్పుడు ట్రైలర్లో భూమిపై మొదటి నగరం, చివరి నగరం కాశీ, పైన నీరు ఉంటుందట, భూమిపై ఉన్నదంతా పీల్చేస్తే అంతా అక్కడే ఉంటుందని అంటూ వచ్చిన డైలాగ్ అదిరిపోతుంది.
రికార్డ్స్ చూసుకో, ఎంతవరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోలేదు.
ఇక ఈ సినిమాలో pan India star Prabhas super hero భైరవగా కనిపించారు. తన యాక్టింగ్, డైలాగ్స్తో అలరించారు. అయితే విష్ణుమూర్తి పదో అవతారం kalki కథే ఈ మూవీ అంటూ ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నాయి. ఆ kalki కూడా ప్రభాసేనని టాక్ వినిపించింది. ఇప్పుడు ట్రైలర్ రిలీజ్ అయ్యాక ఆ వార్తలన్నీ నిజం కావని తెలుస్తోంది.
నీలాంటోడు ఎంత మందిని రక్షించచ్చో తెలుసా?
నేను రక్షించాల్సింది ఒక్కరిని.
ఈ మూవీ కథ అంతా చాలా కొత్తగా ఉండబోతుందని అర్థమవుతుంది. నెటిజన్లు అయితే ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ట్రైలర్ ప్రకారం గాలి, నీరు, ఆహారం పుష్కలంగా ఉండే కాంప్లెక్స్ ప్రాంతానికి ప్రభాస్ వెళ్లేందుకు ప్రయత్నిస్తాడు. గర్భవతిగా ఉండే దీపికను తీసుకొచ్చేందుకు వెళ్తాడు. ఆమెను కాపాడుతున్న అశ్వత్థామ రోల్లో ఉన్న అమితాబ్తో యుద్ధం చేస్తాడు. నువ్విప్పుడు కనబోయేది మామూలు ప్రాణం కాదమ్మా, సృష్టిని నేను కాపాడతానని అశ్వత్థామ దీపికకు చెప్తాడు. ఆ తరువాత ట్రైలర్లో దీపిక ప్రభాస్ మాట్లాడుతున్నప్పుడు అమితాబ్తో ఒక చిన్న పిల్లోడు మాట్లాడుతున్నట్లు చూపించారు. దీంతో ఆ పిల్లవాడే kalki అయి ఉంటాడని, అతడికి దీపిక జన్మనిచ్చి ఉంటుందని చెప్తున్నారు. అశ్వత్థామ బాధ్యతలను భైరవ తీసుకుంటాడని అంటున్నారు. అక్కడితో సినిమాతో ముగించి తరువాత పార్ట్లో మిగతా కథను కంప్లీట్ చేస్తారని అంటున్నారు. ఇదే kalki కథ అని ఇప్పుడు నెట్టింటి ప్రచారం జరుగుతోంది. మరి ఈ సినిమాలో ప్రభాస్ పాత్ర ఏంటి, kalki ఎవరనేది తెలియాలంటే జూన్ 27వ తేదీ వరకు వెయిట్ చేయాల్సిందే. ఇక ఈ ట్రైలర్లో ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాల్సిన అంశం ఇందులో ఒకటి ఉంది, కమల్ హాసన్ గెటప్. ఆయన్ని 2-3 షాట్లలోనే చూపించిన వయసు మళ్లిన గెటప్లో ఇండియన్ 2నే గుర్తు చేశారనే కామెంట్ వినిపిస్తోంది. ఎందుకంటే వయసు, మేకప్ పరంగా చూస్తే ప్రస్తుతానికి పోలికలు దగ్గరగా ఉన్నాయి. తన కథకు సూట్ అయ్యేలా ఎలాగూ సేనాధిపతి ఉన్నాడు, కానీ చిన్నపాటి మార్పులు చేసుకుని nag ashwin లోకనాయకుడిని వాడుకున్నాడా అనే సందేహం కలుగుతోంది. ఇప్పటికిప్పుడు నిర్ధారణకు రాలేం, కానీ kalkiలో ఆయన పాత్ర కేవలం అరగంట మాత్రమే ఉంటుందనే లీక్ కొన్ని వారాల క్రితమే లీక్ అయింది. రెండో భాగంలో ఎక్కువసేపు ఉంటాడని టాక్ నడుస్తోంది.
రిలీజ్ అయ్యేంత వరకు ఇలాంటి ఎన్నో ప్రశ్నలు తలెత్తుతూనే ఉంటాయి. స్టోరీ గురించి ఎక్కడా డీటెయిల్ కూడా లేకుండా ట్రైలర్ కట్లో చాలా జాగ్రత్తలు తీసుకున్న వైనం కూడా కనిపించింది. దీపికా పదుకునే గర్భంతో ఉండటం, అమితాబ్ ఆ బిడ్డను కాపాడే బాధ్యతను తీసుకోవడం, బుజ్జి వాహనాన్ని తీసుకుని భైరవ్ వస్తే మరి kalki ఎవరనే డౌట్ రావడం, ఇలా చెప్పుకుంటూ పోతే సుడోకు పజిల్గా మారిపోతుంది. జూన్ 27 థియేటర్లు మూతకి పోవడం ఖాయమని, టికెట్ల కోసం ఫోన్లు రావడం, నెలల తరువాత థియేటర్ యజమానులు చూడబోతున్నారని అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.